నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి, దేవుడి దయ వల్ల. మంచి రోజు ఇవాళ.
పూజ మన నిత్య దైనందిన జీవితంలో ఖచ్చితంగా ఒక కృతజ్ఞతాపూర్వకంగా చేసేటటువంటి చిన్న చిన్నవి చిన్న చిన్న క్రతువులు అనుకోవచ్చు. అవి దీపం పెట్టడం, ధూపం చూపించడం, లేదా నైవేద్యాన్ని సమర్పించడం. మళ్ళీ స్వామి స్వీకరిస్తారా అంటే కాదు, ఆయన జస్ట్ చూస్తారు మాత్రమే. నైవేద్యంగా ఉన్న ప్రసాదాన్ని మనమే స్వీకరిస్తాము. ఆ ఆబ్వియస్గా దీపం పెడితే ఉండేటటువంటి పాజిటివిటీ అది ఎవరికి వారు అనుభవించవలసింది. అయితే ఈ పూజని డెఫినెట్గా గ్రాటిట్యూడ్ని చూపించేటటువంటి ఒక ఒక కార్యక్రమం కాబట్టి ఈ పూజలో ఏవో లోపాలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఎందుకంటే చాలా కంప్లైంట్స్, పూజలు చేసేస్తున్నాం చాలా సింపుల్గా అనేస్తుంటారు. ఓ మేము మీ మా రెమెడీస్ గురించి కూడా మేము మీ రెమెడీస్ ఎన్నో చేసేసాం, పూజలు ఎన్నో చేసేసాం, మా కోరికలు మాత్రం నెరవేరట్లేదు అన్న మాట వింటే డెఫినెట్గా నాకైతే కష్టం అనిపిస్తుంది ఆ మాట. ఇన్ని వీడియోస్ చేసేది, ఇంత తాపత్రయపడేది, ఎండ్ ఆఫ్ the day ఒక పది మందికైనా ఉపయోగపడాలి, వాళ్ళ వాళ్ళ కష్టాలు తీరాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఎండ్ ఆఫ్ the day ఏమంటే మీ వీడియోస్ చూసాము, మాకు హెల్ప్ అయ్యాయి అన్న మాట డెఫినెట్గా అది అసలు సిసలు సాటిస్ఫాక్షన్ ఫర్ మీ. సో ఇట్లాంటి పూజ విషయంలో ఏమైనా లోపాలు జరుగుతున్నాయి ఇట్లా కోరిక తీరకుండా ఉండడానికి?
మంచి ప్రశ్న అండి. పూజ విషయంలో లోపాలు జరుగుతాయి. ఎలాంటి లోపాలు జరుగుతాయి అనేది పాయింట్. ఫస్ట్ మీరు చాలా స్టార్ట్ చేసేటప్పుడు మంచి మాట అన్నారు. ఒక దీపం పెడితే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఒక హ్యాపీనెస్, ఒక
డెఫినెట్ ఆ ఇల్లంతా అలుముకుంటుంది పాజిటివిటీగా.
కరెక్ట్, అదొక చెప్పలేనంత వర్ణించలేనంత ఆనందం అది. ఎందుకంటే అది కనెక్షన్ అగ్నితో దేవుడికి, పంచభూతాలతో కనెక్షన్ ఉంటుంది.
యా
మనం మెసేజ్ పంపించడానికి, లేకపోతే మనం నైవేద్యం పెట్టేటప్పుడు ఒక యాపిల్ కావచ్చు, బనానా కావచ్చు, పువ్వు కావచ్చు, ఆకులు కావచ్చు, అదొక కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయడానికి దేవుడితో.
ట్రూ.
యాక్చువల్గా దీన్ని ధూపం, దీపం, నైవేద్యం అంటారు. This is ఇవన్నీ కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయడానికి దేవుడితో, ఇంట్లో పాజిటివ్ ఆరా ప్రాస్పర్ అవ్వడానికి. ఇదంతా చాలా బాగుంది. మన అందరం వెళ్తున్నాం మార్కెట్కి, మంచి పువ్వులు పట్టుకొస్తాము, ఆ అరటిపండ్లు, యాపిల్, రకరకాల ఫ్రూట్స్ పట్టుకొస్తాము. A grade fruits, A grade అన్నీ ఏవైతే అవసరమో, అవి ధూపం కావచ్చు, మంచి అగరబత్తులు కావచ్చు, అన్నీ మంచివి పెడుతున్నాం. పెట్టిన తర్వాత ఇదంతా చాలా బాగా చేస్తున్నారు. ప్రక్రియ అంటారు చూడండి, ప్రక్రియ అంతా బాగుంది, ఈ భావమే సరిగ్గా లేదు. పూజకి ప్రక్రియ కాదు, భావం కూడా ఇంపార్టెంట్.
ఏమిటి భావం అంటే?
మన మనసులో ఏముంది, మనం దేవుణ్ణి ఎలా వేడుకోవాలి. ఇప్పుడు నేను ఇది స్టార్ట్ చేసే ముందు చెప్తాను. మనం పూజ చేసేటప్పుడు right hand side of the పూజల్లో మనం ఏం పెట్టి పూజ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. మనసులో ఏముంది, దేవుణ్ణి ఎలా ఆరాధించుతున్నాం అది ఇంపార్టెంట్. అదే తంత్రంలో మీరు ఏం పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్, భావం ఇంపార్టెంట్ కాదు అక్కడ. ఇక్కడ భావం ఇంపార్టెంట్. మన వైదిక పూజల్లో, తాంత్రిక పూజల్లో ఏం పెడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఐటమ్స్ అన్ని చాలా, అది డిఫరెంట్ జోన్, అది అక్కడ భావంతో సంబంధం లేదు. కానీ ఇక్కడ భావం, ప్యూరిటీ, మనసులో ఒక హ్యాపీనెస్, ఒక ఆనందం ఉండాలి. ఇప్పుడు మామూలుగా మూడు లక్షల సంవత్సరాల నుంచి మనిషి అనేవాడు ఈ భూమండలం మీద ఉన్నాడు, రకరకాలుగా పూజలు చేస్తున్నాడు. కొంతమంది మాత్రానికే ఫలితం అనేది వస్తుంది, అందరికీ ఫలితం దక్కడం లేదు. అది ఎందుకు దక్కుతుంది ఫలితం అనేది మన భావం మీద డిపెండెంట్ అయి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మూడు రకాల పూజలు ఉంటాయి. మొదటి వర్గం పూజ, నేను బాగుండాలి, నేనేదో జాబ్కి అప్లై చేస్తున్నాను దేవుడా జాబ్ రావాలి, నేనేదో వ్యాపారం పెట్టబోతున్నా ప్లీజ్ దేవుడా ప్రాఫిట్స్ వచ్చేటట్టు చూడు, ఆటంకాలన్నీ తొలగించేయి. ఇది మన కోసం మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఇంకో రకమైన పూజ, ఇది బడుగు వర్గ పూజ అంటారు. మన కోసం మనము ఆరాధించేది దేవుణ్ణి, సి గ్రేడ్ పూజ.
ఒక సీక్రెట్ పూజ అనుకోవచ్చు.
తర్వాత రెండో వర్గం బి గ్రేడ్ పూజ అనుకోవచ్చు. ఇదేంటంటే పర్లేదు, నేను బాగుండాలి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుండాలి.
ఇక్కడ ఏంటి, కొంతమంది నేను బాగుండాలి, అందులో అందరికన్నా బాగా నేను ఉండాలి <laughs> ఇలా అంటారు. సో పర్లేదు, ఇది అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. దీంట్లో ఏమవుతుందంటే మా అమ్మ, మా నాన్నగారు, మా తమ్ముడు, మా అక్క, మా చెల్లికి పెళ్ళి కావాలి, మా అన్నకి జాబ్ రావాలి, ఇంటికి మంచి కోడలు రావాలి, నేను ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, నాకు ఇన్ఫోసిస్లో జాబ్ రావాలి, కిమ్స్ హాస్పిటల్లో మంచి సీట్ రావాలి, ఏదో చిన్న కోరిక ఉంటుంది వాడికి. అలానే వాళ్ళ అన్నకి, వదినకి, తమ్ముడికి, చెల్లెలకి, అమ్మకి, నాన్నగారికి, మా నాన్నగారు కొత్త బండి కొనాలి
అవును, వీళ్ళ ఐహికంగా ఉండేటటువంటి కోరికలు ఉంటాయి
ఉంటాయి. ఇది పర్లేదు, వాడు వాడు ఫ్యామిలీ. ఇప్పుడు ఏ గ్రేడ్ శ్రేష్టమైన పూజ ఏంటంటే మన కోసం, స్వయం కోసం, స్వయం హితం కోసం ఏమి కోరకూడదు. ఓన్లీ ప్రజానికం,
ప్రజాహితం కోసం, పరహితం కోసం.
ప్రజాహితం, పరహిత కోసం. సర్వే జన సుఖినో భవంతు అంటే అందరు బాగుండాలి. మా ఫ్యామిలీ ఒకటే కాదు, అందరూ బాగుండి. కొంతమంది యోగులు, ఋషులు హోమాలు చేస్తారు అందరి కళ్యాణం కోసం. ప్రకృతి కళ్యాణం, మొత్తం దేశ కళ్యాణం, రాష్ట్ర కళ్యాణం, రాజకీయ నాయకుల కళ్యాణం, ప్రజల కళ్యాణం. సో బేసికల్గా వేరే వాళ్ళ కోసం
కళ్యాణం అంటే పెళ్లి కాదు, అన్ని విషయ అన్ని విషయాల్లో మంగళకరమైనటువంటి విషయాలే ఉండాలి అని, అంటే ఒక మంచి జరగాలి ప్రతి ఒక్కరికి.
బేసిక్గా హోమం అందరి కోసం, అందరి మంచి కోసం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మన కోసం మనం ఏది కోరుకోకూడదు. దేవుడికి తెలుసు ఏమి ఇవ్వాలి అనేది, వేరే వాళ్ళ కోసం కోరుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత ఏమైనా ఎమర్జెన్సీ కోరికలు ఉంటాయి. మా నాన్నగారికి సీరియస్గా బాగాలేదు, మా అమ్మగారు రోజు రోజు క్షీణించబోతున్నారు, ఎమర్జెన్సీ కోరికలు ఏమైనా ఉంటే మన ఫ్యామిలీ లోపల అడగొచ్చు.
ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు ప్రాణాంతకం అవుతోంది అన్నప్పుడు డెఫినెట్గా మరి భగవంతుడిని ఆశ్రయిస్తాం కదా. హాస్పిటల్లో మరి దేవుళ్ళు ఉంటారు ఖచ్చితంగా, దేవుడు విగ్రహాలు ఖచ్చితంగా ఉంటాయి, వెళ్ళి ప్రేయర్స్ అనేవి ఖచ్చితంగా చేస్తారు. ఈవెన్ డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు, మెడిటేట్ చేయండి, ప్రేయర్స్ చేయండి, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. రైట్.
సో నాకు బిఎండబ్ల్యూ కావాలి, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి. అరే నీకు రాసిన అమ్మాయి దేవుడు రాశాడు రా, ఆ అమ్మాయి వస్తుంది. నువ్వు అమ్మాయి అనుకుంటే అవుతుందా? దేవుడు రాశాడు, ఆ టైంలో, ఆ సంవత్సరంలో, ఆ నెలలో, ఆ రోజున నీకు పెళ్ళి అవుతుంది. నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయిని నన్ను ప్రేమించాలి, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, నాకు వైట్ కలర్ బిఎండబ్ల్యూనే కావాలి, నేను డాక్టర్ అవ్వాలి. దేవుడు ఇంజనీరింగ్ రాసి ఉంటే కదా. దేవుడికి తెలుసురా నాయన, నీ పర్సనల్ కోరికలు, నీ షాపింగ్ లిస్ట్ మొత్తం దేవుడికి ఇవ్వ మాకు, దేవుడు పక్కన పడేస్తాడు. ధర్మబద్ధంగా లోక కళ్యాణం, ప్రజా కళ్యాణం కోసం నువ్వు ముందుకెళ్ళు, దేవుడిని ఆరాధించు. అంతేగాని నీ సొంత కోరికలు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పూజించకూడదు. అక్కడ దేవుడు నీకు జన్మనిచ్చాడు, నువ్వు గ్రాటిట్యూడ్ చూపించాలి.
ఆయన ఏదో ఇస్తాడు, నువ్వు తీసుకో అంతే. మధ్యలో నీ పురాణాలు చదవ మాకు దేవుడి ముందు.
మానవ సేవే మాధవ సేవ అని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉన్నారు, ఇంకల్కేట్ చేశారు. మనం ఎలా ఆచరిస్తున్నాం అనేది మన చేతుల్లో ఉంటుంది. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకేమైనా చెప్పాలా?
అంతా దేవుడి చేతిలో ఉందండి, మీరు మర్చిపోండి అంతే.
Right రైట్
మంచి జరిగి తీరుతుంది.
right right thank you అండి, నమస్తే.
నమస్తే.